హాయ్ అండి, కేవలం రెండే ingredients తో ఇంట్లోనే పాలకోవా ఈజీగా చేసుకోవచ్చు. మనము బయటికి వెళ్ళి తీసుకుంటాం కదా, మళ్ళీ తినాలనిపించినా అక్కడ ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుండదు అనేసి మనకు కొంచెం డౌట్ ఉంటుంది కదా. అందుకే మనము ఇంటికాడ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మనము ముందుగా పాలని ఇలా వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. చేయిలో నొప్పి పడతాయి మాత్రం, కొంచెం కూడా నొప్పి పెట్టే వరకు కలుపుకోండి. ఆ తర్వాత పాలు పూర్తిగా దగ్గర పడతాయి. చివర్లో స్వీట్నెస్ కోసం షుగరు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి, కోవా టేస్ట్ బాగుంటుంది. ఇలా చూడండి, మరి కాసేపు కలిపితే పూర్తిగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు గీ యాడ్ చేసుకొని కాసేపు కలిపి స్టవ్ ఆఫ్ చేసిస్తే ఎంతో టేస్టీగా ఉండే పాలకోవా రెడీ అయిపోయింది. కొంచెం శ్రమ పడిన టేస్ట్ మాత్రం ఇంటికాడ చేసుకున్నంత సాటిస్ఫాక్షన్ మరి ఇంకేం ఉండదు కదా. మీరు కూడా ట్రై చేయండి. Bye bye.